హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో ఏంటంటే, వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఏంటంటే వినాయక చవితి అనమాట. నిన్నటి వీడియో ఇది. వినాయక చవితి రోజు ఇంకా తలా ఒక పని చేస్తే తొందరగా అయిపోతుంది, ఈజీగా ఉంటుంది కదా అందరికీ అనేసి ఇంకా తలా ఒక పని చేస్తున్నాం అనమాట. మా ఆయనేమో పూజ రూమ్ క్లీన్ చేస్తుండు జర నీట్గా, మా అత్తమ్మేమో ఫోటోలు అన్నీ తుడిచి మంచిగా బొట్లు పెడుతుంది అనమాట. ఇక నేనేమో పొయ్యి కాడ ప్రసాదాలు చేస్తున్నా. అయితే ఇక అలంకరణ చేసిన అనమాట నేను. అన్నీ అక్కడ చిన్నగా విగ్రహాలు కనిపిస్తున్నాయి కదా, చిన్న పీటలతోటి ఆడ ఆరు విగ్రహాలు ఉన్నాయి అనమాట చిన్నవి. అయితే ఆరు పీటలు కొనుక్కొచ్చి ఇక ప్లేట్లలో పెట్టి విగ్రహాలు పెట్టినాం అనమాట. అక్కడ మా పూజ రూమ్ ఎట్లుందో కామెంట్ బాక్స్లో చెప్పండి. అయితే ఇంకా అలంకరణ మొత్తం నేను చేసిన తర్వాత ఇక దీపం పెట్టి ముట్టిస్తున్నాను అనమాట. ఇక్కడ ఇది స్టీల్ ఉంది కదా, ఉండిలా పైసలు వేస్తారనమాట మా వాళ్ళ ఎవరైనా సరే. ఇక్కడ వచ్చేసి తులసి చెట్టు కాడ పూజ చేసిన నేను, దీపం ముట్టించిన. తులసి చెట్టు ఉసిరి చెట్టు ఉండే అనమాట, ఏకబిల్వం కూడా ఉండే. అయితే కుండీలో పెడితే పెరుగుతలేదు అనేసి కింద పెట్టినాం అనమాట. తీసుకుపోయి మంచిగా కొంచెం కింద భూమిలో పెడితే బలంగా వస్తుంది అనేసి. ఇక మూడు ఉండేది కార్తీక మాసంలో, మూడు ఇట్లా పూజ చేసేది అనమాట. ఏకబిల్వము, ఉసిరి, తులసి చెట్టు. ఇక పూజ చేసిన తర్వాత దీపం పెట్టిన తర్వాత ఇక పూజ రూమ్లో ఇక దీపం అది పూజ అయిపోయిన తర్వాత ఇక కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చింది అనమాట. వినాయక చవితి రోజు ఇది. అయితే ఇంకా రోజైతే ఆవు పిడకలతోటి ధూపం వేస్తాం అనమాట మేమైతే. ఇక ఇక్కడ ఈ హారతి ఇచ్చిన తర్వాత ఆవు పిడకలతోటి కూడా ఇక మొత్తం ఇట్లా ధూపం వేసి ఇల్లంతా వేస్తారనమాట. రోజు వేస్తాడు మా ఆయన అయితే. దీపం ఎక్కువ పెట్టేది ఆయననే అనమాట. పొద్దున పొద్దున్నే రోజు ప్రతిరోజు ఆయనే పెడతాడు. ఎప్పుడో ఒకసారి అయితే ఇక మేము పెడతాం అనుకో, ఇంకా మా మరిది కూడా పెడతాడు. ఇది బిల్వం చెట్టు అనమాట. త్రీ బిల్వం అంటారు కదా, మూడు ఆకుల చెట్టు అనమాట బిల్వం చెట్టు. చాలా పెద్దగా ఉంటుంది అనమాట. ఇక్కడ మేము ఇంట్లోకి వచ్చినప్పుడు పెట్టినాం అనమాట. థర్టీన్ ఇయర్స్ అవుతుంది. అగో చెట్టు నిండా కాయలే మొత్తం. ఇగో ఇక్కడ పెట్టిన కాయ కూడా మారడికాయనే ఇది. పూజకు కాయలు పెట్టొచ్చు, ఆకులు కూడా పెట్టొచ్చు. అయితే ఇక చెట్టు కాడ ఏర్లన్నీ బయటకు వస్తున్నాయి, చెట్టు పడిపోయేటట్టు ఉందనమాట. అయితే ఇక చుట్టూ మట్టి పోసి గద్దె కట్టించినాం అనమాట నీట్గా. ఇక ఏకబిల్వం చెట్టు కూడా ఇంట్లోనే పెట్టినాం అనమాట. తులసి చెట్టు ఉంది, ఏకబిల్వం ఉంది, ఇది మూడాకులది బిల్వం చెట్టు కూడా ఉందన్నమాట. త్రీ బిల్వం ఏమంటారో ఏమో నాకు తెలియదు. ఇక నీట్గా వేసాడ ఇక చెట్టుకి పసుపు కుంకుమ పెట్టి ఇక దీపం పెట్టింది అనమాట మా అత్తమ్మ. ఇది కూడా కొంచెం వీడియో తీసిన. పెద్దగా ఉంటుంది చెట్టు అయితే, చాలా పెద్దగా ఉంటుంది. మూడు ఫ్లోర్లకు థర్డ్ ఫ్లోర్ దాకా పోయిందనమాట చెట్టు. ఇక ఉసిరి చెట్టు, తులసి చెట్టు కూడా ఉంది. ఈ చిన్న కొమ్మ వచ్చేసి ఏకబిల్వం అనమాట. ఇది పెద్ద చెట్టు అనమాట. ఇంకా ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇక పాయసం కూడా పెట్టి మళ్ళీ ఒకసారి ఇక హారతి ఇచ్చిన అనమాట. ఫస్ట్ పూజ అయిపోయేటప్పటికి ప్రసాదాలు కాలేదనమాట. ఇది వచ్చేసి ఈశాన్య మూలక అనమాట. రాగి చెంబు, అది ఆవు బొమ్మ, కామధేను బొమ్మ. అయితే గణేషుని, గణేష్ చవితి కదా, ప్రతిసారి మేమే చేస్తామన్నమాట. గణేష్ నింపిస్తాం మేమే. అడిగి ప్రసాదాలు చేస్తున్నా. చింతపండు నానేసుకొని పులుసు విసికి అందులో అది ఉప్పు, పసుపు, నూనె, కొన్ని పచ్చిమిర్చి వేసి జీలకర్ర మెంతుల పొడి వేసి బాగా మసలు పెట్టాలి. మసాలా తర్వాత మళ్ళీ గిన్నె పెట్టుకొని ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు, పల్లీలు, శనగపప్పు, ఎండుమిర్చి వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక ఒక పిడికడంతా కరివేపాకు వేయాలి. కరివేపాకు కూడా మంచిగా వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి. అక్కడ పొయ్యి మీద ప పుల్ పులిహోర పులుసు మసులుతుంది అనమాట ఆ రైట్ సైడ్ దాని మీద. ఇదేమో పోపు. ఇక పులుసు ఇక్కడ పెట్టుకొని ఇక పోపు వేగిన తర్వాత పులుసులో పోయాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసినాక కూడా కొంచెం ఇట్లా పోపు వేసినాక ఇట్లా మసులుతూనే ఉంటుంది అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పోపు వేసుకొని దించేసుకోవాలి. ఇది ఇంకా మసలు పెట్టడం అవసరం లేదు, ఒకసారి కలపాలి. ఇక చాలా చేస్తున్నా కాబట్టి పెద్ద గిన్నెలు చేసిన అనమాట. నేను రెండు కిలోల రైస్ తోటి చేసిన అనమాట. అయితే ఒక బేషన్ పెట్టుకొని వేడి అన్నం రైస్ కుక్కర్లో వండిన అన్నము వేడి వేడి మీద ఇట్లా మొత్తం ఇట్లా విప్పితే మేము ముద్దలాగా అవుతుంది అనమాట. కొంచెం ఇక ఫ్యాన్ వేసుకొని చల్లగా అయిన తర్వాత పొడి పొడి చేసి ఒక రెండు స్పూన్లు పసుపు, కొంచెం నూనె, ఇక తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి బాగా కలపాలన్నమాట. ఉప్పు, నూనె, పసుపు వేస్తే ఎల్లో కలర్ అవుతుంది అనమాట. పులిహోర మంచిగా చూడ్డానికి కూడా బాగా కనబడుతుంది. మంచిగా కలుపుకోవాలి. ఇక తెల్లగా లేకుండా కొంచెం ఎక్కువసేపు కలుపుకోవాలన్నమాట. పసుపు, నూనె, ఉప్పు అంతా బాగా కలవాలన్నమాట పులిహోరకి. మంచిగా కలుపుకొని ఇంకా మన పులిహోర పులుసు ఉంది కదా, పులిహోర పులుసు పోసుకోవాలి. ఇక చాలా పోసుకోవాలన్నమాట. కొంచెం లూజు లూజు కావాలి. లూజు లూజు అయితేనే అన్నం ఎంతసేపు ఉన్నా కానీ సప్పగా కాదు, పులుపు ఉంటుంది అనమాట. తక్కువ పులుసు పోసినాం అనుకో ఇట్లా పొడి పొడి తిననీకి అంత సప్పగా ఉంటుంది అనమాట. ఎక్కువ పులుసు పోసి లూజు లూజు ఉన్నా సరే తర్వాతకి మంచిగా అవుతుంది. ఇక మూడు ప్రసాదాలు చేసిన, సేమియా పాయసము, శనగలు, పులిహోర. పెద్ద గిన్నెలో పెట్టుకొని పోయినమాట. ఫస్ట్ రోజు కదా, ఇక చాలామంది వస్తారు పూజకు అనేసి కొంచెం ఎక్కువనే చేసిన అనమాట. రెండు కిలోల పులిహోర, కేజీ సేమియా, ఓ వన్ అండ్ హాఫ్ కేజీ శనగలు గుడాలు వేసినాం అనమాట. ఇగో చూడండి మా గణేశుడు ఇంకా తీయలేదనమాట పేపర్ గిట్లా, పూజ స్టార్ట్ కాలేదు. ఇక పంతులను రమ్మంటే చాలా టైం పట్టింది. టెన్ థర్టీ ఫార్టీ టు లెవెన్కి వచ్చింది అనమాట. అన్నీ అయిపోయినాక లాస్ట్కి ఇక మా దగ్గరికి వచ్చింది అనమాట. అప్పటికి అందరు వెయిట్ చేస్తారు పంతుల కోసం. ఇక పోవాలి, చీకటి అవుతుంది, లేట్ అయింది అనేసి.
ఇది వచ్చేసి ఇక్కడ ఏమో పాతిల్లు అనమాట. మేము వేరే దగ్గర ఉండేది ఇంతకుముందు, అక్కడనే చేస్తామన్నమాట. ట్వంటీ సిక్స్ ఇయర్స్ నుంచి మేమే అది ట్వంటీ సిక్స్ ఇయర్స్ అవుతుంది ఆ గణేషుని పెట్టబట్టి. అక్కడ ఆటో ఉన్న దగ్గర మా పాతిల్లు అనమాట. అయితే ఇక ఇప్పటికీ మేమే అక్కడ పూజ చేస్తామన్నమాట. గణేషుని ఇప్పిస్తాము ప్రతిరోజు, ప్రతిసారి మేమే ఫస్ట్ పూజ చేస్తామన్నమాట. ఇక మా పెద్ద మరదలు వచ్చేసి అన్నీ రెడీ చేస్తున్నాం అనమాట. పంతులు ఇంకా అప్పటికి రాలేదు. అయితే ఇక అన్నీ రా ఏమంటారు పంచామృతాలు కలుపుడు, గౌరమ్మని చేసుడు. ఇక గణేషుని దగ్గర ఇగో ఈ చిన్న గణేషుడు ఉండు కదా, మా తమ్మిని కొడుకు చేసిండు అనమాట గణేషుడు. అక్క బాగుందా నేను చేసిన గణేషుని అని చెప్తున్నాను అనమాట. ఇగో వీడే చేసిండు, మా పెద్ద తమ్మిని పెద్ద కొడుకు చేసిండు అనమాట. నన్ను చూపియవా అక్క అనేసి అంటుండ అనమాట. అయితే ఇక ఈ పంతులు గారు వచ్చిండనమాట. పూజ స్టార్ట్ అయింది. అయితే పంతులు గారు వచ్చేటప్పటికే అన్నీ ఇక ఎక్కువ రెడీ చేసి పెట్టినాం అనమాట మొత్తం, మళ్ళీ లేట్ అవుతుంది అనేసి. ఇక అందరు కూర్చున్నారు. పంతులు రాగానే ఇక చినుకులు కూడా పడుతున్నాయి అనమాట. వర్షం గిట్ల వస్తుందేమో అని భయం అయింది, కానీ వర్షం ఏం రాలేదు. ఇన్ని రోజులైతే మాకు అసలు ఏం టెన్షన్ లేకుండే పంతులు కోసము. మాకు మా గల్లీలో పం అంకులు ఉండేదన్నమాట, నారాయణ అంకులు. ఎప్పుడైనా ఆయనే చేసేదన్నమాట పూజ. పంతుల కోసం వెతికే అవసరం లేకుండేది. ఎంత నైట్ అయినా సరే పన్నెండు అయినా సరే ఆయన వచ్చి చేసేదనమాట. ఇప్పుడేమో పంతుల కోసం దేవులాడాల్సి వస్తుంది, దొరుకుతలేరు పూజలకు అస్సలు. ఇక అందరు గోత్రనామాలు ఆడికి వచ్చిన వాళ్ళు మొత్తం గోత్రనామాలు చెప్తారు అనమాట పంతులు చదువుతుంటే. ఇక బాగా ఉప్పలకి వెళ్ళిపోయారు అనమాట అంకులు వాళ్ళు, ఇప్పుడు ఇక్కడ ఉంటలేరు అన్నట్టు. అయితే ఇక పంతులు సాయంత్రం ఆరేడు గంటలకు ఈ పంతులు ఎవరో నెంబర్ ఇస్తే ఇక మాట్లాడితే సరే వస్తలే అనేసి వచ్చిండు అనమాట. లేట్, అందుకనే లేట్ అయింది పంతులు. ఇక మా భవిష్యనేమో మా మామకు అద్దాలు పెడుతుంది అక్కడ. ఇక ఇక్కడనేమో కలశం కలశం పెడుతుండ అనమాట పంతులు గారు. ఇక కలశ పూజ చేసి పూజ చేపిస్తుండ అనమాట పంతులు. కొంచెం ఇక లేటే అయిందనమాట. అభిషేకం కూడా చేయించుతుండు. ఎవ్వరు రాలేదు ఇక పూజకి, అందరు పడుకున్నారు. లెవెన్ అవుతుంది, ఇక పొద్దున లేవాలి అన్నట్టుగా అందరు కొంచెం పనులకు పోతారు కదా. పొద్దున్న లేస్తే ఒక నలుగురు ఐదుగురు ఇద్దరు ముగ్గురు ఆడోళ్ళు వచ్చిర్రు, మగోళ్ళు కొంచెం ఎక్కువ ఉన్నారనమాట. లేట్ అయింది. పూజ అయిపోయే వరకు పదకొండున్నర పన్నెండు అయింది. మేము ఇంటికి వచ్చే వరకు ఒకటి అయింది అనమాట. ఇక అభిషేకం చేపిస్తుంది పంతులు. చాలా బాగా అవుతుంది పూజ అయితే. ఎప్పుడైనా సరే మంచిగా అందరం కలిసి చేపిస్తాం అనమాట పూజలు. అంటే ఒక్కరోజు ఒకరు, ఇవాళ మేము చేసినాం కదా ఈరోజే చెప్తారనమాట, రేపు ఎవరు చేస్తారు అనేసి చెప్పి ఇక ఒక బుక్కులో రాపించుకుంటారు అనమాట. ఇక లైన్గా తొమ్మిది రోజుల పది రోజుల రేపు మేము చేస్తాం మేము చేస్తాం అన్నట్టు అందరూ ఇక రాపించుకుంటారు అనమాట. ఇక వచ్చేసి ఇక్కడ మా అద్దాలు పెట్టుకున్నాడు మా కొడుకు అనమాట. వీడేమో మా తమ్ముడు, పెద్ద తమ్ముడు. వాళ్ళిద్దరు కలిసి ఇక గణేషునికి పంచె కడుతుండ్రు.
ఎప్పుడు కట్టలేదనమాట. ఇక వీళ్ళిద్దరు ఫస్ట్ అనమాట. నవ్వుకుంటున్నాం అనమాట, బాగా కట్టొస్తుంది వీళ్ళకి అనేసి. ఇక కూర్చున్నారు. ఇక పంతులు గారు ఏమైంది లేట్ వచ్చిందని అడుగుతున్నారు అనమాట వాళ్ళు. ఇక పంచె కట్టి పైన కూడా కండు వేస్తున్నారు. అడుగుతున్నారు అనమాట మావాడు, మంచిగా వచ్చింది అమ్మ ఇట్లనేనా అని అడుగుతున్నా అనమాట మా నా కొడుకు. పంచె కట్టిన తర్వాత ఇక దండేసిర్రు. దండేసేటప్పటికి పూజ చేస్తున్నారు అనమాట పంతులు ఇద్దరు. మా తమ్ముడు కూడా ఎప్పుడు కొంచెం ఇక తక్కువనే అనమాట, మంచిగానే చేసిర్రు ఇద్దరు కలిసి అయితే, పర్లేదు అనిపించింది. గణేశుడు అయితే చాలా బాగుండు కదా, మంచిగా అనిపించింది. అబ్బా బాగుండు గణేశుడు అనిపించింది. లాస్ట్ మూమెంట్లో తీసుకొని వచ్చిర్రు అనమాట. ఇక ప్రసాదాలు అయిపోయింది పూజ, నైవేద్యం పెట్టాలి కదా. ఇక నైవేద్యం పెట్టి ఒక పరదా ఇట్లా అడ్డం పెట్టాలి కదా నైవేద్యం పెట్టేటప్పుడు దేవునికి పరదా అడ్డం పెట్టి నైవేద్యాలు పెట్టి ఇంకా తర్వాత ఇక మంగళారతి అనమాట. పూజ అయిపోయిన తర్వాత మంగళారతులు పట్టినాము అందరం కలిసి. ఇక మేమే ఉన్నాం అనమాట. ఇక మా ఇంటి ముందటనే ఉంటుంది చంద్రకళ అక్క అని, ఆ మొక్కతుంది, ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు. నేను ఇక మా అత్తమ్మ, మా మరదలు, మా చెల్లె, ఇక మేమే ఉన్నాము. మంగళారతి పట్టినాక తర్వాత ఆరతి ఇచ్చి పంతులు గారు, కొత్త పంతులు అనమాట, ఇప్పుడే చూసినామని ఆరతి ఇచ్చి అందరు ఆరతి తీసుకుంటారు అనమాట. మా పూజ ఎట్లా జరిగిందో చెప్పండి. ఈ అక్షంతలు ఇచ్చిండు, అక్షంతలు ఇచ్చి ప్రదక్షిణలు చేసుకోమని చెప్తున్నా అనమాట పంతులు గారు. ప్రదక్షిణలు చేసుకొని ప్రదక్షిణలు చేసుకున్న తర్వాత ఇక పంతులు గారు తాంబూలం ఇచ్చిర్రు. ఇక ఆయనకి ఇక కొంచెం ఏదో కొంచెం దక్షిణ తీసుకొని పెట్టి అక్షంతలు వేసి తాంబూలం ఇచ్చిండు అనమాట. మాకు మాకు మా అత్తమ్మ, మా మామ అందరు వచ్చిర్రు. ఇంకా వాళ్ళకు కూడా ఇచ్చిండు. ఇక లాస్ట్కు ఇక ఫోటోలు ఇట్లా దిగినాం అనమాట అందరం కలిసి. ఓకే అండి, మా పూజ వీడియో ఎట్లుందో చెప్పండి కామెంట్ బాక్స్లో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.